నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్లోని అంజయ్య నగర్ లో పాదయాత్ర చేస్తూ బస్తీ వాసుల సమస్యలను అడిగి తెలుసుకుంటున్న కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ అంజయ్య నగర్ లో ప్రభుత్వ స్థలం 2000 చిల్లర గజాల స్థలంలో ప్రహరీ గోడ నిర్మాణం మరియు ప్రజలకు ఉపయోగపడే ఓపెన్ జిమ్ మరియు దోబిఘాట్ మరియు విస్తీర్ణమైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ఎమ్మెల్యే శ్రీ మాధవరం కృష్ణారావు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ అంజయ్య నగర్ ప్రాంత ప్రజల కోసం ప్రభుత్వ స్థలంలో కమ్యూనిటీ hall, open gym, park నిర్మించుటకు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అధికారులను సూచించారని, నేడు జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పర్యటించారు. త్వరలోనే కమ్యూనిటీ హాల్తో పాటు స్థానిక ప్రజల అవసరం మేరకు వారికి కావలసిన ఏర్పాట్లు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. అదేవిధంగా వాకింగ్ ట్రాక్, రిటైనింగ్ వాల్, శ్మశాన వాటికకు మరి నిధులు మంజూరయ్యాయని పూర్తి అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రెజంగయ్య, బోయినపల్లి డివిజన్ ఇన్ఛార్జ్ మంద మధుకర్ మాదిగ, అధ్యక్షుడు Byagari Narasimha, Boinapalli retail market chairman Makkala Satyanarayana, Boinapalli retail market president Makkala Ashok, Kanakadurgamma ఆలయ కమిటీ జనరల్ సెక్రటరీ మక్కల నర్సింగ్, అంజయ్య నగర్ వీరాంజనేయ ఆలయ కమిటీ కోశాధికారి కృష్ణంరాజు, నవీన్, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, స్థానిక అంజయ్య నగర్ బస్తీ నాయకులు Makkala Ashok, MRPS Boinpally division incharge Manda Madhukar Madiga, division అధ్యక్షుడు బ్యాగరి నరసింహ, కృష్ణంరాజు, శ్రీను, నవీన్, దినేష్, శ్రీను, రాజశేఖర్, నరసింహ, రంజిత్ కుమార్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రైవేట్ ఉండని, గవర్నమెంట్ ఉండని, ఎవరినైనా ఉండని, ఎవడన్నా వచ్చినా ఫస్ట్ మన అంజయ్య నగర్కి ఒక అర్ధ ఎకరంతా కమిటీ వాళ్ళకి ఇచ్చినాక మీదే చేసుకొని చెప్తాం. అట్లా వదిలిపెట్టాం అంతే. ఇది ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, ఇప్పుడు మీ అంజయ్య నగర్ దాదాపుగా ఇంచుమించు ఒక 8-10 వేల మంది ఉంటారు. అందరికీ ఒక చిన్న కూకుంటే కనీసం ఒక 1000 మంది వచ్చినా కూకొని కింద కుర్చీలు వేసుకుని కూకొని ఉంటారు. అట్లా ఎప్పుడు చేద్దాం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో. మా దగ్గరికి వేరే వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు వీళ్ళు వస్తే కూడా చెప్పినాం, సత్యన కూడా ఎత్తుకోవాలని. ఏది ఇచ్చినా అంజయ్యనగర్ కమిటీ వాళ్ళకి ఒక దగ్గర ఇచ్చినాక మీరు అమ్ముకోమని చెప్పినాం. అంతా ఉంటారు కదా, డబ్బులు ఉంటాయి కదా, డబ్బులు ఎన్నో పోతాయి, స్థలం అనేది జీవితాంతం ఉంటుంది. నిజంగా అలాగే అవుతారు. నేను బోయినపల్లిగా ఉన్నది, ఈయనే ఎటు పోతారు, నా డివిజన్ కదా.
మిమ్మల్ని గుంజుకొచ్చుకుంటామన్నా మేము.
వచ్చుడు కాదు, ఇప్పుడు ఎవరో చెప్పింది ఒట్టి మాటలు, అవన్నీ వేస్ట్ మాటలు అన్నీ. రాజకీయాలు అనేది ప్రజలు నిర్ణయిస్తారు కానీ నా అంత నేనే లీడర్ అయితే అంటే అవుతుందా?
కాదు.
ప్రజలు గుర్తించుకొని నువ్వు రా అని ఉండాలి కదా, నేనే అయితే అంటే కాదు కదా.
మీరు చెప్పింది చేసినట్టు చేసిరాలి, అందుకే మీ హయాంలో జరగాలనే మా బాధ.
నాది ఒకటే కోరిక, ఎమ్మెల్యే గారిది కానీ నాది కానీ 100% ఒకటే కోరిక ఏంటంటే మీ అంజయ్యనగర్కు ఒక పెద్ద కమిటీ హాలు కట్టించేది. ఎందుకంటే ఆయన ఒక 3 సార్లు గెలిపించారు, నన్ను ఒక 3 సార్లు గెలిపించారు. మాకు బోయిన్పల్లి అసంపేట డివిజన్ ప్రజలకు ఎప్పుడైనా రుణపడి ఉంటాం మేము, దాంట్లో ఏసుంటే డౌట్ లేదు ఇద్దరం.
సంతోషం.
ఎందుకంటే ఇప్పుడు మేము అట్లా చేసేప్పటికి వాళ్ళు గుర్తించారు, ఇలా 3-3 సార్లు గెలిచిన చూపిరాను. ప్రజలకు మనం సర్వీస్ చేస్తున్నాం, వాళ్ళ మనసులో ఉన్నాం కాబట్టి మనం గెలిపించుకుంటాం. మేము కాగిత పని చేయకపోయినా
మేము అదే కదా పార్టీ ముఖం చూడం, మీ ముఖం చూస్తాం మేము.
ఇలా మీ అంజయ్య నగర్లో మేము వచ్చినాక కూడా ఎన్ని బిల్డింగ్లు కట్టుకుని ఎంత మంచిగా అయ్యారు, ఎన్ని రోడ్లు వేసినాం, ఎన్ని వాటర్ లైన్లు వేసినాం. ఈ చెరువు ఎట్లుండే, కట్ట మీద పోవాలంటే దోమలు నోట్లలోకి వస్తే ఎమ్మెల్యే గారు తీసుకొని 20-25 కోట్లు చేసారు.
సచ్చి బతికినాం తమ్మి మేమైతే, సచ్చి మళ్ళీ బతికినాం.
ఇక నీళ్ళు వచ్చినా వర్షాలు వచ్చినా కింద అంతా మునిగిపోతే ఒక నెల లోపల బిల్లు శాంక్షన్ చేయించి అంత పెద్ద బ్రిడ్జి కట్టించినాం. మా ప్రజలకు అందరికీ రేషన్లు ఇచ్చినాము, రాత్రి నిలబడ్డాం.
ఆ బ్రిడ్జి అయినప్పటి నుంచే ప్రాబ్లం లేదు.
అంటే మనం ప్రజలు మాకు, ఎందుకంటే మాకు ఎప్పుడు తక్కువ చేయాలి, మేము కూడా ప్రజలకు ఎప్పుడు తక్కువ చేయాలి.
ఇప్పుడు నీళ్ళు వచ్చినా ఏదైనా కూడా
మా పెన్షన్ నాన్న కూడా మీరు ఓన్గా పైసలు ఇస్తారా అన్న?
ఇస్తారా?
మాకు అది మీ గురించి తెలియదా అన్న? మాకు మా బాధ ఏంటంటే మీరు ఒక
ఏ
ఇప్పుడు ఉన్న ప్రధానమైన సమస్య అదొకటే అన్న, కమిటీ హాల్
మాట ముందడుగు వేసినట్టే మాకు అవుతుంది.
ఏం లేదు, 100% చేద్దాం, దాంట్లో ఏం లేదు.
గురించి మాకు అంతే, ఇంకేం లేదు ఆడ.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పింది ఏంటంటే మనం అంజయ్య నగర్కు జాగాలు ఇప్పుడు అది గవర్నమెంట్ ఉండని ప్రైవేట్ ఉండని ఒక హాఫ్ ఎకర్ మీకు ఇప్పించే బాధ్యత మాది. వాళ్ళు మనోళ్ళే అనే కదా, అంత కట్ట మీద అంత పెద్ద కోట్లు పెట్టి చేసినాక అప్పుడు ఏదో పెట్టిస్తారా?
వచ్చినా కూడా
ఇప్పుడు దాదాపు అంటే అక్కడ చేద్దాం
మరీ విచ్చలవిడిగా పెట్టి పడేస్తున్నారు అన్న. నైట్ పూట కారు పోనీకి ఇబ్బంది ఇలా పెడతారు.
వీళ్ళు కూడా కిరాయిల కోసం ఇంటికాడ పార్కింగ్ పెట్టుకుంటలేరు అన్న, మొత్తం కింద ఓపెన్ పెట్టుకుంటున్నారు.
అన్న, అక్కడ చేద్దాం అన్న. ఈ ఒక మాట చెప్తుంటావా? లేదా ఒక మాట చెప్తుంటావా? వీళ్ళు నిజంగా గరీబోళ్ళు. ఖాళీలలో 2 కోట్లు 5 కోట్ల బిల్డింగ్ కొను కూడా పార్కింగ్ లేదని ఏం చేసి చెప్పాలి
అప్పుడు 30 గజాలు 20 గజాలే గొప్పతనం.
వాళ్ళు కూడా బయటనే పెట్టుకుంటారు ఖాళీ.
చెప్తున్నా. అంటే అట్లా ఇప్పుడు మనం వీళ్ళు పాప పొట్ట చేద్దామని పొద్దున వేస్తారు, అమాస రోజు ఒక్క రోజు ఏదో నిమ్మడంగా ఉంటారు, కానీ మిగతా వాళ్ళు అంతా పొద్దున రాత్రి
వాళ్ళు అన్ని 50 50 గజాలు 100 గజాలు అతను ఎక్కువ
అప్పుడు అంత తెలివిలు కూడా లేవు కట్టుకోవాలి పార్కింగ్ అనేది.
దుకాణాలు బికాన్లు అనుకుంటే వాళ్ళ ఇంతో అంతో గుర్తింపు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది ఇదంతా.
నాలుగు పైసలు అంటే ఈ మార్కెట్ వాళ్ళు ఉండేప్పటికీ ఇదంతా కలకాల ఆడుతుంది. లేకుంటే రూపాయి ఉంటుంది, ఒకటి బతక కూడా బతకలేడు కదా. వాళ్ళ పుణ్యంతోనే నాలుగు పైసలు అందరి దగ్గర గిలగిల అంటే ఈ ఇంటర్ పోతారు చేస్తారు, 24 గంటలు పనిచేస్తారు పాపం.
మార్కెట్ పడ్డది వాళ్ళ పుణ్యం వీళ్ళ పుణ్యం అని కాదు, వాళ్ళ ఇంకోళ్ళని వస్తారు కానీ మార్కెట్ పడ్డది, దానివల్ల వాల్యూ వచ్చింది అంతే, వాల్యూ వచ్చింది మార్కెట్ వల్ల.
మార్కెట్తో పాటు
ఏ మార్కెట్ పడ్డదంటేనే మనకు చాలా
అదే చెప్తున్నా నేను కూడా,
అశోకన
ఇడ లక్ష్మీ కనకదుర్గ పూస్తుంది ఇక్కడ.
నేను అదే చెప్తున్నామ్మా, నేను కూడా అదే చెప్తున్నా.
ఇప్పుడు ఆడ ఇప్పుడు
మార్కెట్ పడడం ద్వారా మంచి అయింది, చెడు అయింది, మంచి చెడు
మార్కెట్ తోనే లక్ష్మి అంటే
బోయినపల్లి 1,00,000
రెండైనాయి.
మనుషులు కూడా
రూపాయలు లేదే,
అవును,
మార్కెటే, పైసలు కూడా మస్తు వస్తాయి.
అంజనా 1,00,000 రూపాయలు ఉంది.
ఉంది, అదే అంటున్నా, అదే అంటున్నా, మార్కెట్ వల్ల ఇది.
ఈ ల్యాండ్ పట్టా ఉండేది, కాయిదాలు ఉండే, ఇక్కడ లక్ష ఉంది, ఆడ బోయినపల్లి లక్ష లేదు, ఇక్కడ 1,00,000 రూపాయలు కదా ఉంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.